మీ కన్నీళ్లను ఏం చేస్తాడంట ఆయన?
నాట్యముగా మార్చును.
అది మార్చును. దేంట్లో దాచిపెట్టాడు? గట్టిగా చెప్పాలి. కన్నీళ్ళు బుడ్డిలో ఏం చేశాడు?
బుడ్డిలో.
ఏ కన్నీళ్ళు అవి?
విచారమైన కన్నీరు.
ఏ కన్నీళ్ళు? మంచిగానండి. మనుషుల దగ్గర ఏడ్చే కన్నీళ్ళు కావవి. మీరు అనుకుందరు ఎంతమంది కళ్ళు వేస్ట్ అయిపోయింది ఇప్పుడు చూడండి. అర్థమైందా మీకు? ఎంతమంది కన్నీళ్ళు వేస్ట్ అయిపోయిందో. ఒకటి ఆ టిష్యూ తడిచిపోయి ఉంటుంది. కంటి కాటుక రాసుకుంటే నల్ల కారు ఉంటుంది, కన్నీళ్ళు వేస్ట్ అయిపోయి ఉంటుంది. కానీ దేవుని దగ్గర కార్చే కన్నీరే ఆయన బుడ్డిలో లెక్కించి ఉంటది.
ఆమేన్.
నేలపైన పడ్డ కన్నీరు ఎండిపోతుందేమో కానీ, ఆరిపోతుంది కానీ, ఆయన బుడ్డిలో ఉంచిన ఎందుకండి పెట్టుకోవాలి బుడ్డిలో ఆయన? ఎందుకు పెట్టుకోవాలి బుడ్డిలో మన కన్నీరు? ఇష్టం మన కన్నీళ్ళు అంటే ఆయనకి. ఆయన తెలుసు, ఒక రోజు నా బిడ్డ మనుషుల దగ్గర ఏడవచ్చు, మనుషుల కన్నీరు కార్చవచ్చు, ఒక్కొక్క చుక్కకు నేను ఏం చెప్పాలి? నేను లెక్క.